నర్సీపట్నం పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేయనున్నట్లు స్పీకర్ అయ్యన్నపాత్రుడు తెలిపారు. నర్సీపట్నం ప్రాంతంలో శ్మశాన వాటికల అభివృద్ధి పనులను పరిశీలించారు. నర్సీపట్నం పన్నెండు శ్మశాన వాటికలను పార్కుల మాదిరిగా అభివృద్ధి చేయడానికి వివిధ ప్రైవేటు కంపెనీలతో భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. ఉత్తరవాహిని వద్ద ఉన్న శ్మశాన వాటిక సిఎంఆర్ సంస్థ అభివృద్ధి చేపట్టడానికి తీసుకున్నట్లు తెలిపారు. పట్టణ వాసులు ఈ అభివృద్ధి పనులకు ముందుకు రావాలని సూచించారు. మున్సిపాలిటీ పనితీరుపై స్పీకర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నిధుల కొరతతో అన్ని పనులు నిలిచిపోతున్నాయి. మున్సిపాలిటీ అధికారులకు పనితీరును మెరుగుపరచాలని ఆదేశించారు. అభివృద్ధి ప్రణాళికలు: Narsipatnam tank bund, K D Peta, Alluri park, Lambasingi guest house, Borra గుహలను అభివృద్ధి చేయడానికి కొత్త ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ నెల ఇరవై రెండున విశాఖపట్నంలో పర్యాటక మంత్రితో సమావేశం జరగనుంది. ప్రస్తుతం మంజూరైన నాలుగు కోట్ల నిధులతో రోడ్ల అభివృద్ధి చేయబడుతుంది. డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడానికి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నారు. జిల్లా అధికారుల సమావేశం ఈ నెల ముప్పైన ఏరియా ఆసుపత్రి నిర్వహణ తదితర అంశాలపై జిల్లా అధికారులతో ప్రత్యేక సమావేశం జరపనున్నారు.
రోడ్లకి అన్ని వార్డుల్లో ముఖ్యమైన కొన్ని రోడ్లు సెలెక్ట్ చేసి నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలింది ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్. దానికి డ్రైనేజ్ సిస్టమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ యాక్షన్ ప్లాన్ లేదన్నారు. అంచేత విశాఖపట్నంలో డ్రైనేజ్ సిస్టమ్ మీద అవగాహన ఉన్న వాళ్ళు కమిటీ వేసాం. వాళ్ళు వచ్చి నీరంతా ఎక్కడి పైనుంచి గబ్బాడ వెళ్ళి లైన్ నుంచి వచ్చి నీరంతా కలిసి కాలువల ద్వారా అది ఎక్కడికి డిస్పోజల్ చేయాలో, ఏ కాలువ ద్వారా వెళ్ళాలా అన్నది. పూర్వ కాలువలు ఉన్నాయి కానీ మట్టి పట్టిపోయి ఉన్నాయి శుభ్రంగా. అవన్నీ క్లీన్ చేసిన తర్వాత డ్రైనేజ్ మీద వెళ్ళాలనుకున్నాం. అది కాకుండా నర్సీపట్నంలో పన్నెండు శ్మశానాలు ఉన్నాయి, అంతే కదండి. మొత్తం పన్నెండు శ్మశానాలు ఉన్నాయి. ఇది పెద్ద శ్మశానం, మిగతా అన్ని బొడ్డుపల్లి, బలిఘట్టం, బైపేటిపాలెం, కృష్ణాపురం, అలా ఎస్సీ కాలనీ ఇలాంటివన్నీ కలిపితే పన్నెండు వచ్చాయి. ఈ పన్నెండు ఏం చేశారంటే మున్సిపాలిటీలో డబ్బులు లేవని చూసారు, విన్నారు కదా, బాగు చేయడానికే డబ్బులు లేవన్నారు, రిపేర్ చేయడానికి. అంచేత వీళ్ళ మీద ఆధారపడకుండా నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళంద వాళ్ళందరితో కూడా మాట్లాడాను నేను. మొన్న నాలుగు సిమెంట్ కంపెనీలు ఉంటే వాళ్ళు పిలిపించారు మన నర్సీపట్నం ఇంటికి. వాళ్ళందరూ కలిసి నాలుగు నలుగురు కూడా నాలుగు శ్మశానాలు డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. అలాగే సీఎం సీఎం రమణ గారితో మొదటి నుంచి పరిచయం ఉంది. మొన్న ఫంక్షన్లో కలిసినప్పుడు మా శ్మశానాన్ని మీరు బాగు చేయండి మీ పేరు మీద చెప్తే వారు కూడా అంగీకరించి ఈ రోజు రావడం జరిగింది. ఇలా పన్నెండు శ్మశానాలకి పన్నెండు కంపెనీలకు అప్పు చెప్తున్నాను. ఇది గవర్నమెంట్ డబ్బు కాదు, ఫ్యాక్టరీల తాలూకు సిఎస్ఆర్ గ్రాంట్.
ఫ్యాక్టరీలో సిఎస్ఆర్ గ్రాంట్ ఉంటుంది, వాళ్ళు డెవలప్మెంట్ ఖర్చు పెడుతుంటారు. అదే మన నర్సీపట్నంలో ఖర్చు పెట్టమంటే అందరూ ఒప్పుకున్నారు. ఆల్రెడీ మూడు ముగ్గురు ఆల్రెడీ వచ్చారు, మిగతా వాళ్ళు కూడా ఇవాళ రమణ గారు పంపించారు. అలాగే నర్సీపట్నం శ్మశానాలన్నీ కూడా పూర్తి స్థాయిలో, అంటే సాయంత్రం పూట ప్రజలు కూడా వచ్చి కూర్చొని పార్కులో కూర్చొని వెళ్ళే విధంగా సీఎంఆర్ రమణ గారు విశాఖపట్నం డెవలప్ చేశారు. ఆ విధంగా డెవలప్ చేయమన్నాను, వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అయితే దీంట్లో ప్రజలు కూడా ఆలోచించవలసింది ఏంటంటే, ప్రతివాడికి శ్మశానం అవసరమే, కానీ ఎవరు పట్టించుకోరు. ప్రతివాడు పుట్టినరోజులు అంటాడు, పెళ్లి రోజు అంటాడు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. శ్మశానానికి కొంత డబ్బు ఇస్తే కరెంట్ బిల్లు ఏదో పెట్టి కట్టచ్చు కదండి, ఎవరు కూడా పట్టించుకోడు. కానీ అందరికీ శ్మశానం అవసరం చచ్చిన తర్వాత. అంటే ప్రజలు కూడా ఆలోచించుకొని మెయింటెనెన్స్ అని మనం చేయాలి కదా. శ్మశానం డెవలప్ చేయడానికి దాతలు వస్తున్నారు, మెయింటెనెన్స్ మనం చేయాలి కదా. మున్సిపాలిటీ ఎవరో ఎవరు పట్టించుకోదు, మెయింటెనెన్స్ ఎవరు చేస్తాడు? చూడండి ఎంత చండాలంగా ఉంది ఇది. సెవెన్తో కనీసం రెండు మూడు వందల మంది వస్తారు, ఎక్కడ కూర్చుంటారు? ఎక్కడ ఎక్కడ కూర్చోడానికి అవకాశాలు ఉన్నాయి? ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అయితే పన్నెండు శ్మశానాలు కూడా ఒక నెల రెండు నెలలు పూర్తయిపోతాయి. అలాగే రోడ్స్ కూడా నాలుగు నాలుగు కోట్లు ఇచ్చాను, అది కూడా రోడ్లు కూడా అయిపోతాయి. డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాను. ముందు పోలీస్ స్టేషన్ దగ్గర కాలంలో నీరు పడితే ఎక్కడ ఆగకుండా మనకు ఉత్తరవాహిని తుని రోడ్లో వచ్చి కల ఆ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాం. ఆ ప్లాన్ వేసిన తర్వాత అది కూడా స్టార్ట్ చేస్తాం. అంటే ప్రజలు కూడా దీనికి సహకరించవలసినటువంటి అవసరం కూడా ఉంది మనం చేస్తున్నాను. అలాగే ముప్పై తారీఖుని కలెక్టర్ గారు, నేను, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిపి మన area hospital development committee meeting చేశాం. ముప్పై తారీఖు పది గంటలకి ఉదయం కలెక్టర్ గారు వస్తున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు వస్తున్నారు, నేను ఉంటాను, ఆర్డీఓ ఉంటారు. గత ఐదు సంవత్సరాల్లో నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ సర్వనాశనం చేసేసారు. దాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి ఒక మీటింగ్ పెట్టాను. ఉదయం పది గంటలకు వచ్చి ఆ మీటింగ్ ఒక రెండు మూడు గంటలు జరుగుతుంది. హాస్పిటల్లో ఎక్కడ లోపం జరుగుతుంది, ఎందుకు లోపం జరిగింది, హాస్పిటల్కి వచ్చిన డెవలప్మెంట్ కమిటీ డబ్బులన్నీ ఏమైపోయాయి, దేనికి ఖర్చు పెట్టారు గత ఐదు సంవత్సరాల్లో. తర్వాత ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, గత ఐదు సంవత్సరాల్లో డెలివరీ కేసులు ఏమైనా వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి కొన్ని కేసులు ప్రైవేట్ కేసు హాస్పిటల్ పంపిస్తారు. మన దగ్గర ఎక్విప్మెంట్ ఉంది, డాక్టర్లు ఉండగా ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పంపించారు అన్నది నా డౌట్. నేను ఎంక్వైరీ చేసిన తెలిసింది ఏంటంటే, కొంతమంది ప్రైవేట్ వాళ్ళని ఆ పేషెంట్లు ప్రైవేట్ హాస్పిటల్ పంపించి అక్కడ డాక్టర్ గారు డబ్బు ఎక్కువ వసూలు చేస్తారు కదా, గవర్నమెంట్ హాస్పిటల్ డబ్బులు ఎవరు, ఆ డబ్బుల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు వీళ్ళు పంచుకున్నారని నాకు కొంతమంది చెప్పారు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాను నేను. రెండోది హాస్పిటల్ క్లీనింగ్ కూడా బాగోలేదు. పూర్వం నేను ఉన్నప్పుడు రెండు పూట్ల క్లీనింగ్ చేయించేవాడిని విశాఖపట్నం వాళ్ళ చేత. ఇలా అందరిని తీసేసి సొంత కార్యకర్తలు వేసుకొని తుడుతున్నారు. అసే వాసన వాసన వస్తుంది. లిఫ్ట్లు పనిచేయలేదు. తర్వాత అంబులెన్స్లు కూడా ప్రైవేట్ అంబులెన్స్లు ఎక్కువైపోయాయి, దోపిడీ జరుగుతుంది. అందరు గవర్నమెంట్ హాస్పిటల్ అప్పుడు సుబ్బరాముడు గారు ఇచ్చారు, రెండు మూడు ఉన్నాయి, అవి వాడవచ్చు. లేదా ఇంకో రెండు కాలితే రెండు ఏమన్నా అడుగుతాను నేను. ప్రైవేట్ హాస్పిటల్ హవా తగ్గాల. విశాఖపట్నం ఒక పేషెంట్ తీసుకెళ్ళి రావడానికి వేలు వేలు చెప్తున్నారు. అదే గవర్నమెంట్ అంబులెన్స్ అయితే ఓన్లీ ఆయిల్ ఖర్చు, డ్రైవర్ ఖర్చు అవుద్ది. అంటే దాని మీద కూడా దృష్టి పెడుతున్నాను. రెండోది ఏంటంటే తిండి, భోజనం కూడా బాగోలేదని కంప్లైంట్ వచ్చి, అంటే భోజనం సప్లై చేసే వాళ్ళని కూడా మార్చి టెండర్ సిస్టమ్ పిలిచి మంచి వాళ్ళకి ఇచ్చి మంచి భోజనం పెట్టే ఏర్పాటు కూడా చేయాలనుకున్నాం. ఇంకో విచిత్రమైన నిన్న ఒకటి చేసింది, ఆ రోజు కరెంట్ బిల్లు ఎక్కువైపోతుందని చెప్పి.